ప్రతి కల ఒక ధైర్యమైన నిర్ణయంతో ప్రారంభమవుతుంది. ఇప్పుడు మీ సంపదను బంగారంలో పెంచుకోండి.
జియో గోల్డ్ భారతదేశంలో నమ్మకానికి ప్రతీక. బంగారం పెట్టుబడికి మీ నమ్మకమైన భాగస్వామి.
ప్రస్తుతానికి జియో గోల్డ్ అందిస్తున్నది వాండి GoldPlan scheme. కేవలం 1 లక్ష పెట్టుబడి పెట్టి మీ డబ్బు ఎలా పెరుగుతుందో చూడండి. మొదట జియో గోల్డ్ యాప్ను డౌన్లోడ్ చేయండి. మీ మొబైల్ నంబర్ ఎంటర్ చేసి సులభంగా సైన్ అవ్వండి.
పాత్రను ఎంచుకోండి. కస్టమర్గా క్లయింట్ లేదా భాగస్వామిగా ఏజెంట్. పెట్టుబడి పెట్టడానికి క్లయింట్ ఎంచుకోండి.
స్కీమ్ ఎంపికను తెరిచి GoldPlan scheme ఎంచుకోండి. కనీసం లాక్ రూ నమోదు చేసుకోండి మరియు నిబంధనలు అండ్ షరతులను అంగీకరించండి. మీరు చెల్లించే విధానాన్ని ఎంచుకోండి. క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి చెల్లింపు చేయండి. రసీదు మరియు లావాదేవీల ఐడిని అప్లోడ్ చేయండి. జియో గోల్డ్ టీమ్ మీ పేమెంట్ మరియు కేవైసీ వివరాలను పరిశీలిస్తుంది. అన్నీ సరిగా ఉన్న వెంటనే స్కీమ్ యాక్టివేట్ అవుతుంది. మీ పెట్టుబడి ప్రయాణం ప్రారంభమవుతుంది. ప్రతి నెల మీ ఖాతాకు 1000 రూపాయ జమ చేయబడుతుంది. అందు ఒక సంవత్సరం పాటు నిరంతరం.
ఒక సంవత్సరం పూర్తయిన తర్వాత మా పెట్టుబడి పెరుగుతుంది. పథకం పూర్తయిన తర్వాత మీరు కొత్త పథకాన్ని ఎంచుకోవచ్చు.
జియో గోల్డ్ పో, మీ బంగారం, మీ భవిష్యత్తు. ఈ రోజే GoldPlan స్కీమ్తో ప్రారంభించండి.